హాయ్ బంగారమ్స్, మొన్న ఆదివారం బాబు బర్త్డే అని జూకు బయలుదేరామండి. మీరు కూడా వస్తారా నాతో? కార్తీక మాసం, అందులో ఆదివారం కదా. ఎంత జనం ఉన్నారంటే ముందు కాస్త భయం వేసిందండి, టికెట్ కౌంటర్ దగ్గర అంతమంది ఉన్నారేంట్రా బాబు అని. కానీ పెద్ద కష్టం ఏమీ లేదండి. టికెట్ కౌంటర్ దగ్గర ఈ కోడ్ ఉంది చూడండి, క్యూఆర్ కోడ్, అది స్కాన్ చేసి టికెట్లు తీసేసుకోవడమేనండి. మనిషికి ఎనభై రూపాయలు ఇక్కడ చూపించడమే. ఎంట్రన్స్ అండి. అందరూ ఇక్కడ ఫోటోలు తీసుకుంటున్నారు. మేము కాసేపు వెయిట్ చేసామండి, ఖాళీ లేదు. వెనకాల కూడా సేమ్ అలాగే ఉందండి. అక్కడికి వెళ్ళి తీసుకున్నాం, ఎవ్వరూ లేరు. <laughs> చాలా పెద్ద ఏరియా కదండి, రెండు మూడు సార్లు వెళ్తే కానీ కవర్ చేయలేము, అలసిపోతాము. ఇదేమో రూట్ మ్యాప్ అండి. అది మాత్రం మాకు పెద్దగా ఉపయోగపడలేదు, ఎందుకంటే ట్రైన్ వెళ్ళే దారి మనకి ఎందుకు చెప్పండి. ట్రైన్కి మళ్ళీ టిక్కెట్, కానీ దానికి చాంతాడంత క్యూ ఉంది. అందుకని కష్టమో నష్టమో నడిచేద్దామని డిసైడ్ అయిపోయాం. బయట చాలా ఎండగా ఉంది కానీ చెట్ల వల్ల కాబోలు లోపల మాత్రం చాలా చల్లగా ఉందండి. నక్కలు చూడండి ఎలా పరిగెడుతున్నాయో. అవి పరిగెడుతుంటే పక్క నుండి పిల్లలు భలేగా కేరింతలు కొడుతున్నారండి. పిల్లలకి ఎలా అయినా జూ అంటే ఇష్టం కదా. పిల్లలకి ఏంటంటే మనకు కూడా ఇష్టమే. ఎలుగుబంటి చూడండి ఎలా డ్యాన్స్ చేస్తుందో. నేను ఎప్పుడైనా అలిగితే ఇలా ఉంది నీ ముఖం అని అంటారండి మా వారు. అదేనండి ఇప్పుడు వస్తుంది దుమ్మలగొండు.
ఇప్పుడు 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 ఫేస్ తీసావా?
ఇంకే ఉమ్, ఉమ్.
బొమ్మలు కూడా.
గుంటనక్క.
నక్కను చూడగానే నాకు చిన్నప్పుడు చదివిన వరడు కథ గుర్తుకు వస్తుందండి. మనుషులు అవసరమైతే ఎలా మన కాళ్ళు పట్టుకుంటారు, అవసరం తీరిపోగానే ఎలా తన్నేస్తారు అని చాలా చక్కగా విశదీకరించారండి అల్లం శేషగిరిరావు గారు. నెట్లో ఉంటుంది, ప్రతి ఒక్కరూ తప్పకుండా చదవలసిన కథ అండి అది నిజంగా. ఎంట్రన్స్లోనే ఈ క్రొకడైల్ పార్కు ఉందండి. ఇదేమో ఎలిగేటర్ అంట. చూడండి పళ్ళు ఎలా ఉన్నాయో, ఏం పేస్ట్ వాడుతుందో ఏంటో కానీ. క్రొకడైల్స్ అయితే ఒక వంద ఉన్నాయండి. అలా పడుకునే ఉన్నాయి, ఒక్కొక్కటి ఏనుగంతేసి ఉన్నాయి అనుకోండి. చిన్నప్పుడు మా మేనత్త గారు హైదరాబాద్లో ఉండేవారండి. ఎప్పుడు సమ్మర్ హాలిడేస్కి ఇక్కడికి వచ్చేసేవాళ్ళం. ఎప్పుడు సమ్మర్ హాలిడేస్ ఇస్తారా, అత్త దగ్గరికి వచ్చేద్దామా అని ఎదురు చూసేవాళ్ళమండి. అంత బాగా చూసుకునేవారు ఆమె మమ్మల్ని. అప్పుడు నాకు పదేళ్ళు ఉంటాయేమోనండి ఫస్ట్ టైం జూకి రావడం. చిన్నప్పుడు మనం మనసులో ఏది ముద్రించుకుపోతుందో అదే జీవితాంతం గుర్తుండిపోతుంది కదండి. ఫస్ట్ టైం జీబ్రాని చూడడం, ఫస్ట్ టైం ఏంటండి అప్పుడు చూడటమే, ఎప్పటి వరకు మళ్ళీ నేను జీబ్రాని చూడలేదు. జిరాఫీ పైన లేత చిగుర్లు తింటూ కనిపించింది. అదైతే నా మనసులో అలా ముద్రించుకుపోయిందండి. మళ్ళీ తిరిగి మా ఇంటికి వెళ్ళి మా ఫ్రెండ్స్తో అవన్నీ చెప్తూ చెప్తూ అలా నా మనసులో నాటుకుపోయాయి. తెల్లవారే లేచి టిఫిను, స్వీటు అన్నీ స్వయంగా తయారు చేసి మా మేనత్త మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చేవారండి. వారికి అంబాసిడర్ కారు ఉండేది. ఆమెకి పిల్లలు లేరు, కానీ మమ్మల్ని సొంత పిల్లల కంటే ఎక్కువ చూసుకునేవారు. హైదరాబాద్ వస్తే ఆమె మరీ మరీ గుర్తుకు వస్తారండి నాకు. పెళ్ళయ్యాక మా పెద్దబాబు పుట్టిన తర్వాత ఒకసారి వచ్చామండి జూకి, కానీ అసలు నాకు గుర్తనేదే లేదు. పిల్లలు చూడండి ఎలా అరుస్తున్నారో నక్కల్ని చూసి.
బా ఎలా చూసిందో.
ఇదేనండి దుమ్మలగుండు, చూడండి ఎంత భయంకరంగా ఉందో. ఇదేమో గిన్నె కోడి. ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అయితే మాత్రం లేదండి. ఏరో మార్క్స్ పెట్టి పలానా జంతువు దగ్గరికి వెళ్ళాలంటే అలా వెళ్ళండి ఇలా వెళ్ళండి అని పెడితే బాగుండును అనిపించిందండి నాకు. ఫుడ్ కూడా not allowed అని బయట రాసుందండి. అందుకని మేము కారులోనే ఉంచేసాము. కానీ అందరూ క్యాన్లతో తెచ్చుకొని చాప వేసుకొని చక్కగా కూర్చొని పిక్నిక్ చేసుకున్నారు. పిల్లలతో వస్తే మాత్రం ఫుడ్ వాటర్ మాత్రం కంపల్సరిగా తెచ్చుకోండి, లేదంటే ఇబ్బంది పడతారు. జూ చూపించడం అంటే ఐదు నిమిషాలు పది నిమిషాల్లో అవదండి. మేము రోజంతా చూసింది నెమ్మదిగా పది నిమిషాలకి కుదించానండి. పిల్లలకి తప్పకుండా చూపించండి, సరదా పడతారు. డిస్కవరీ ఛానల్లా ఉంటుంది కదా. సింహం అయితేనండి అడవికి రాజు అంటారు కదా, ఎందుకంటారో నిజంగా నాకు ఇది చూస్తే తెలిసింది. ఇది కాస్త ముసలైపోయిందిలేండి. నెక్స్ట్ ఇదిగోండి ఈ సింహం వస్తుంది చూడండి. నిజంగా ఎలా రాజసంగా నడుస్తుంది చూడండి. అలా చక్కగా టీవీగా నడుచుకొని వెళ్ళి ఒక బండ ఎక్కి కూర్చుందండి. నేను థ్రిల్ అయిపోయానండి నిజంగా. చూడండి
తీయండమ్మా, తీయండమ్మా. హాయ్ హాయ్, భలేగా పడేసింది. ఎంత ధైర్యం.
చూడండి ఎలా కూర్చుందో, రారాజులా భలే ఉంది కదా. పులి వస్తుంది చూడండి. పులిని చూస్తే నాకు ఒక విషయం గుర్తు వస్తుందండి. మనం దాన్ని ఒకసారి చూసే లోపల అది మనల్ని వంద సార్లు చూస్తుందటండి. అంత ఎలర్ట్గా ఉంటుందటండి, వేటాడుతుంది కదా. పులికి చాలా సిగ్గటండి. మనం దాన్ని ఏమైనా చేస్తాము అన్న భయం ఉంటేనే మన మీద అటాక్ చేస్తుందటండి. లేదంటే ఊరికే మనుషుల్లా మన మీద ప్రతాపం చూపించదటండి. ఎక్కడో చదివాను నేను. పులి గురించి స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఒక ఫారెస్ట్ ఆఫీసర్ రాసిన నవల చదివాను నేను. సఫారీకి ఎప్పుడు వెళ్ళలేదండి నేను. అసలు సఫారీకి వెళ్దామనే వచ్చాము, కానీ ఎంత క్యూ ఉందంటే ఆ ఎండలో ఆ క్యూలో నిలబడలేక నెక్స్ట్ టైం మళ్ళీ వద్దామమ్మా, వీక్ డేస్లో వద్దాము, అప్పుడైతే ఇంత జనం ఉండరు అన్నాడండి బాబు. సఫారీలో వెళ్తుంటే చక్కగా పులిని సింహాన్ని దగ్గర నుండి చూడొచ్చు కదా అని అనుకున్నానండి. ఎంత ప్రిపేర్ అయ్యి వచ్చానో కానీ ఏం చేస్తామండి, నా కోరిక తీరలేదు. మరి నెక్స్ట్ టైం చూద్దాం. చూడండి ఇది కూడా మంచి ఎక్కి ఎలా పడుకుంటుందో టీవీగా. ఏమైనా కొన్ని జంతువులు భలే రాజసంగా ఉంటాయి కదండి. జంతువులు ఏంటండి, మనుషులు కూడా పుట్టుకతోనే వచ్చేస్తుందండి ఆ రాజసం అనేది కొంతమందికి. ఇదేమో ఏనుగులదండి, మూడున్నాయి ఏనుగులు, మరి లోపల ఉన్నాయేమో ఎండగా ఉంది కదా. ఇదేమో నేనుండే ఎన్క్లోజర్ అండి. అదేనండి మా వారు అంటుంటారు నువ్వుండే ప్లేస్ ఇదేను అని. ఇవేమో స్క్విరల్ మంకీస్ అటండి, భలేగున్నాయి. ఎప్పుడు చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం నేను చూడటం. ఇదేమో ఏదో వెరైటీ మంకీ అండి, భలే క్యూట్గా ఉంది కానీ ఫేస్ మాత్రం భయంకరంగా ఉందండి. ఇదేమో పండుకోతండి. అదేదో సినిమాలో అంటారు కదా బ్రహ్మానందం అని, అచ్చం పండుకోతి లెక్క ఉన్నావు అని, అలాగే ఉంది కదండి ఇది.
తినేవి ఇస్తుంటే చక్కగా మనిషిలాగా తీసుకొని తింటుందండి. కానీ అక్కడ ఉండే గార్డ్స్ దెబ్బలాడారండి వెయ్యవద్దని. మేము ఉండే చోట్ల తోటలు ఎక్కువ అండి, అందుకనే కోతులు కూడా ఎక్కువగానే ఉన్నాయి. కొత్తలో పాల ప్యాకెట్లు అవి తీసుకెళ్ళిపోయేవండి, అందుకనే మిల్క్ బ్యాగ్ కొనుక్కున్నాము. ఇప్పుడు ప్రాబ్లం లేదు. ఈ పెయింటింగ్ చూడండి ఎంత బాగుందో, లోపల నుండి బయటకు వచ్చినట్టుగా భలే చేశారు కదా పెయింటింగ్. ఇక్కడే నేను సెల్ఫీ తీసుకున్నానండి చింపాంజీతో. ఫేస్బుక్లో పడితే అందరూ భలేగా రిప్లై ఇచ్చారండి. ఆ పెయింటర్ క్రియేటివిటీకి ఒక లైక్ వేసుకోండి. పెద్ద ఉడత చూడండి, బాగుంది కదా, భలే గెంతుతుందండి నిజంగా. మీ పిల్లలకి ఈ వీడియో చూపించండి. మాటికి జూకి తీసుకువెళ్ళాలంటే మీకు కష్టం కదా మరి.
వచ్చేయగలరా? అదిగా వచ్చేసింది. నేను అన్నట్టు వచ్చింది.
ఈ దుమ్మలగొండు రాత్రిపూట శత్రువు కనబడితే నవ్వుతుందటండి, తలుచుకుంటేనే భయమేస్తుంది కదా. ఈ పక్షి చూడండి ఎంత భయంకరంగా ఉందో. గుడ్ అయినా సరే అనే మూవీ మీరు అందరూ చూసే ఉంటారు కదా, అందులో బుడ్డోడి వెంట పడతాయి చూడండి రాక్షస పక్షులు, అలా ఉందండి నిజంగా. పెద్ద ముక్కు పెద్ద గౌళ్ళతో భయంకరంగా ఉంది. మేము ఫోటో తీస్తూ సౌండ్ చేస్తుంటే మా వైపు ఇలా చూసిందండి, చాలా భయమేసింది.
నీ యాంగ్జైటీకి నాకు
చేపలు చూడండి ఎన్నున్నాయో. చిన్నప్పుడు నేను బర్డ్స్ని చూస్తే ఈ బర్డ్లాగా అయిపోతే బాగుండు, నేను చక్కగా చెట్ల మీద ఉండొచ్చు అని అనుకునేదాన్నండి. నిజంగా ఏ బర్డ్ని చూస్తే ఇలా ఉంటే బాగుండు కదా నేను అనుకునేదాన్ని. ఇప్పుడు మాత్రం చెట్టు దగ్గరికి వెళ్ళాలంటే భయం అండి, ఎక్కడ ఏ పాము ఉంటుందో ఏ బల్లులు ఉంటాయో అని. చిన్నప్పుడు అవి ఏమీ తెలియవు కదండి, అదో ఆనందం అంతే. ఈ కొంగ చూడండి, కొంగ జపం అని అంటారు కదా, ఒంటి కాలు మీద చూడండి ఎలా చేస్తుందో. ఇవేమో హంసలండి. హంసలు నేను ఎప్పుడు చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం, అంటే నాకు గుర్తులేదు. భలే ఉన్నాయి కదా. హంస ఏమో పాలను నీళ్లను వేరు చేస్తుందండి, ఏమో మరి ఎప్పుడు చూడలేదు, కానీ భలేగా ఉన్నాయి కదండి, ఎంత అందంగా ఉన్నాయో నిజంగా. ఇదేమో ఎలుగుబంటి ఎన్క్లోజర్ అండి. శ్రీకాకుళంలో జీడి తోటలు ఎక్కువ కదా, ఎలుగుబంట్లు కూడా ఎక్కువే. ఎప్పుడు ఎలుగుదాడి అని పేపర్లలో పడేవి. పెద్ద గోర్లతో పంజాతో అటాక్ చేస్తుంది, కాస్త డేంజరస్సేనండి. జీడిపళ్ళు అంటే ఇష్టం అండి వాటికి, అందుకనే జీడి తోటల నిండా ఇవే ఉంటాయి. చూడండి ఎలా డ్యాన్స్ చేస్తుందో, నిన్ను చూసే డ్యాన్స్ చేస్తుందమ్మా, మా ఫ్రెండ్ వచ్చింది శ్రీకాకుళం నుండి అని అని మా పిల్లలు నా మీద జోక్ చేస్తున్నారు చూడండి. మా శ్రీకాకుళం వాళ్ళు అందరినీ ఎంటర్టైన్ చేస్తారు, అంత మంచి వాళ్ళు మరి అని నేను కూడా రిటార్డ్ ఇచ్చానండి. మధ్యాహ్నం రెండు అయిందండి. ఆకలితో కడుపు నకనకలాడిపోతుంది. చాలా తీసుకువచ్చాము కానీ అన్నీ కారులోనే ఉండిపోయాయండి. లోపలికి నాట్ అలౌ అని బయట బోర్డు ఉంది కదా, అందుకని కారులోనే ఉంచేసాము. ఈ బోర్డు చూడండి, పైకి నడుచుకు వెళ్తే ఈ జంతువులన్నీ ఉన్నాయి అని మాత్రం రాసి ఉంది తప్పించి ఎక్కడెక్కడ ఏ జంతువులు ఉన్నాయో క్లియర్గా మాత్రం లేదండి. బర్డ్స్ చూడండి. నేను కొన్నిసార్లు వాటిని చూసి బొమ్మలు అనుకున్నానండి, కదలకుండా మెదలకుండా అలా నిలబడిపోయాయి అనుకోండి.
కొంగ జపం అంటారు కదా, చేపల కోసం చేస్తాయి అనుకుంటా. అలా కదలకుండా ఉండి ఒక్కసారి మనం అలికిడి చేసేసరికి ఎగిరిపోతున్నాయండి. భలేగా అనిపించింది నాకు. చూడండి పైకెక్కి ఎలా నిలబడిందో. తెల్లటి పక్షుల్ని చూస్తుంటే మనసంతా ఎంతో ఆనందంగా ఆహ్లాదకరంగా ఉంటుంది కదా. నాకేనా మీకు కూడా అన్నా అండి? కామెంట్ చేయండి. వైజాగ్లో సముద్రం పైన ఒక యాభై అరవై పక్షులు తెల్లటివి గుంపుగా ఎగురుతుంటాయండి. నిజంగా భలేగా కిందన నల్లటి సముద్రం, పైన తెల్లటి పక్షులు ఎంత అందంగా ఉంటాయంటే ఈసారి కెమెరాలో బంధిస్తానండి మన వీడియోల కోసం. ఈ జింక కొమ్ములు చూడండి ఎలా మెలితిరిగి ఉన్నాయో. శత్రువుని అటాక్ చేయడానికి అనుకుంటానండి. ఎంత మెలికలు తిరిగి చాలా అందంగా ఉందండి జింక మాత్రం. ఈ చుక్కల జింక చూడండి, సీతమ్మ వారు అడిగిన జింకలా ఉంది కదా. మధ్యలో వైట్ జింక చూడండి ఎంత బాగుందో, ముద్దుగా ఉంది. ఇవి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. సరేలేండి, ఆకలి వేస్తుంది, ఫుడ్ కోర్ట్కి వెళ్దాం పదండి. ఫుడ్ కోర్టుకి వచ్చామండి. చాలా రకాలు ఉన్నాయి, lemon rice, samosa, chicken biryani. కానీ ఏమి తినబుద్ధి కాలేదండి. నేను ఒక్క సమోసా తిని కూల్ డ్రింక్ తాగానంతే. అంకుల్ గారు లెమన్ రైస్ తీసుకున్నారండి. పిల్లలు సమోసా తిని కూల్ డ్రింక్ తాగారు. బిర్యానీ అవి ఏమో తినబుద్ధి కాలేదండి. చాలా జనం ఉన్నారు. సమోసా బాగానే ఉందండి, కానీ చల్లగా స్ప్రైట్ తాగుతుంటే నిజంగా స్వర్గం కనిపించిందండి. లెమన్ రైస్ ఏం బాగాలేదంట, చప్పగా ఉంది అని మా వారు సగం తిని సగం వదిలేశారు. ఇదేమో ట్రైన్ వెళ్ళే దారండి. నాకు పదేళ్ల వయసు ఉన్నప్పుడు మా మేనత్త గారితో జూకి వచ్చానని చెప్పాను కదండి. అప్పుడు ఏమైందో తెలుసా? మా మేనత్త గారి పర్స్ ఎక్కడో పడిపోయిందండి. మేము మళ్ళీ వెనక్కి తిరిగి నడుచుకుంటూ వెళ్తే ఎక్కడైతే కూర్చుని భోజనం చేశామో అక్కడే పడిపోయిందండి. పర్సు నిండా డబ్బుతో ఎత్తుగా ఉందండి. మళ్ళీ ఆ రోజులన్నీ గుర్తుకు వచ్చే చిన్ననాటి జ్ఞాపకాలతో చాలా సంతోషం అనిపించింది. మా మేనత్త గారు మరీ మరీ గుర్తుకు వచ్చారండి ఈరోజు. బయటికి వచ్చేటప్పుడు నా యూట్యూబ్ కోసం ఇక్కడ ఫోటోలు తీసుకున్నాను. మా ఎదురుగా ఉండే బుడ్డోడి కోసం ఈ రెండు కొన్నానండి, బాగున్నాయి కదా.
ఆ, అది పెట్టుకో. సూపర్గా నా రెండు బాగున్నాయి.